మంచు విష్ణు నటిస్తున్న kannappa సినిమాలోని కొన్ని సన్నివేశాలు బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఉన్నాయని, తక్షణమే kannappa సినిమాను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ మల్కాజ్గిరి బ్రాహ్మణ సంఘాలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సనాతన ధర్మం పరిరక్షణ సంఘం అధ్యక్షుడు ప్రియతమ రామకృష్ణ మాట్లాడుతూ, గతంలో కూడా మంచు కుటుంబం ఇలానే బ్రాహ్మణులను కించపరిచే విధంగా సినిమా చేపట్టి పాపం మూట కట్టుకున్నారని, దాని కారణంగానే వారి కుటుంబం కుక్కలు చింపిన విస్తరాకులాగా మారిందని, ఇప్పటికీ మంచు కుటుంబానికి బుద్ధి రాలేదని వ్యాఖ్యానించారు. kannappa సినిమాలోని కొన్ని సన్నివేశాలు బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఉన్నాయని, ప్రభుత్వం తక్షణమే ఈ సినిమా విడుదలను నిలిపివేయాలని, లేని ఎడల రానున్న రోజుల్లో బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
పేరు వైదిక సంఘానికి తెలంగాణ.
నా పేరు రుద్రవీణ బాలసుబ్రహ్మణ్యం. శ్రీ గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈరోజు kannappa సినిమాలో బ్రాహ్మణులను కించపరిచే విధంగా సన్నివేశాలు ఉన్నాయని మాకు తెలియ తెలియ తెలిసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే సమాజంలో ధర్మం వైపు ఉండే ఒక కులాన్ని కించపరిచే విధంగా ఈ సినిమా వాళ్ళు చేయడం చాలా దౌర్భాగ్యము. మీరు సినిమాలు చేసుకోండి, కానీ ఏ కులాన్ని కూడా కించపరిచే విధంగా సన్నివేశాలు ఉండడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదివరకు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఆ సినిమా వాళ్ళు చేపడితే తగిన బుద్ధి కూడా చెప్పాము. కానీ మళ్ళీ అవే రిపీట్ అవుతున్నాయి. ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించి అది ఏ కులమైనా కానివ్వండి, ఒక కులాన్ని కించపరిచే విధంగా ప్రభుత్వం చూస్తూ ఊరుకోవడం కూడా మన యొక్క దౌర్భాగ్యం. ప్రభుత్వం కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని మా రుద్రవీణ సేవా సమితిగా డిమాండ్ చేస్తూ మీ అందరికీ ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
kannappa సినిమా మీద హైకోర్టులో రివ్యూ ఉంది. ఇటువంటి సినిమాని regional censor cine board regional officer వారికి తక్షణం ఈ సినిమాని రద్దు చేయాలి. ఈ యొక్క రద్దు చేసి ఎటువంటి పర్మిషన్ ఇవ్వకుండా, మరియు ఈ మనోజ్ విష్ణుకి చెప్తున్నాం, మీ ఫ్యామిలీ బ్రాహ్మణ వ్యతిరేక చర్యగా ఉన్నది, దానికి పర్యావరణం మీకు తెలుసు, మీ కుటుంబం రోడ్డు పాలయ్యి కుక్కలు చింపిన విస్తరలాగా కాకుండా నువ్వు ఇప్పటికైనా సరే ఈ యొక్క kannappa లాంటి మహాభక్తుడి వేషానికి విరమించుకుని బ్రాహ్మణ జాతికి క్షమాపణ చెప్పి ఈ సినిమాని ఇంకొకళ్ళకి అవకాశం ఇచ్చి నువ్వు తప్పుకుంటే చాలా మంచిది. ప్రభుత్వం దీని మీద తక్షణం కూడా ఎక్కువ చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సనాతన ధర్మాన్ని పునరుద్ధరించేదానికి నువ్వు ఒక చీడపురుగుగా ఇవాళ బా జనం భావిస్తున్నారు. తక్షణం నువ్వు సినిమాలను విరమించుకోవాలి. ఈ యొక్క సినీ ప్రేక్షకులు నిన్ను చీకొట్టినా కూడా ఇవాళ ఇటువంటి భక్తులు జనాలు భక్తుల ద్వారా అడ్డ మళ్ళీ ఎంటర్ అవ్వాలని చూస్తున్నావు. అది దుర్మార్గపు చర్యగా భావిస్తున్నాం. తక్షణం నువ్వు ఈ యొక్క kannappa సినిమాలో నుంచి నువ్వు విరమించవలసిందిగా నేను కోరుతున్నాను.
క్షత్రియులు పెట్టుకుంటారు. ఎవరన్నా మరణించిన తర్వాత అన్ని కులస్తులు కూడా పిలక పెట్టుకోవడం అనేది సంప్రదాయము. అదే మన పోలీస్ అరవిందరావు గారు కానీ, మహంతి గారిని కానీ, మన ఆర్మీ చీఫ్ ద్వివేది గారిని. అదే కాకుండా భారతదేశంలో అత్యున్నత స్థానం పొందిన అంబానీ కూడా బ్రాహ్మడే. బ్రాహ్మడు చేసే అనుష్ఠానం ఆ యొక్క మంత్రశక్తి వరకు మీరు బ్రాహ్మణులకు క్షమాపణ చెప్పండి.